హలో అండి, ఈరోజు అమావాస్య పూజ చేస్తున్నాను. నిన్న నైటల్లా నాకు ఒంట్లో బాగాలేదు, అందుకని ఇవాళ అమావాస్య రోజు పొద్దున్నే నిత్య దీపారాధన చేయలేకపోయాను. అందుకని ఇవాళల్లా ఒంట్లో బాగాలేదు కాబట్టి పొట్టంతా ఉబ్బరంగా ఉంది. అందుకని ఓన్లీ జస్ట్ ఈ రోజల్లా సాయంత్రం వరకు ఓన్లీ వామ్ వాటర్ మాత్రమే నేను ఆహారంగా తీసుకున్నాను. ఇంకా సర్లే ఈ రోజుల్లో ఉపవాసం ఉన్నాను, సర్లే సాయంత్రం పూట ఇంకా కొద్దిగా ఇప్పుడు బెటర్ అనిపించింది వామ్ వాటర్ తీసుకోవటం వలన. పొద్దున పూట నిత్య దీపారాధన చేయలేదు కాబట్టి పొద్దున అసలు సాయంత్రం దీపారాధన చేసే ఓపిక కూడా లేదులేండి, అందుకని చేయలేదు. ఇంకా వామ్ వాటర్ తాగినాక బెటర్ ఫీలింగ్ కలిగి ఇప్పుడు నేను సాయంత్రం పూట అమ్మవారికి ఈరోజు నేను ఈ విధంగా పూజ చేస్తున్నాను. అమావాస్య రోజు తప్పనిసరిగా అమ్మవారికి పూజ చేయాలి కాబట్టి నేను మానకుండా ఈరోజు కూడా తప్పనిసరిగా ఎంత బాగోపోయినా సరే, పొద్దున కుదరకపోయినా సరే, సాయంత్రం అయినా సరే పూజ చేస్తున్నాను. ఒకవేళ మనకు ఒంట్లో బాగోపోతే పొద్దున పూట కుదరలేదనుకోండి, సాయంత్రం పూట అయినా దీపారాధన చేసుకోవచ్చు. రేపు ఇంకా పాడ్యం నుంచి దసరా నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఇంకా విజయవాడ మొత్తం పండగ వాతావరణంతో ఎంతో సందడిగా ఉంటుందండి. మీరు విజయవాడలో అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే తప్పనిసరిగా ఈ నవరాత్రుల్లో దర్శనం చేసుకోవాలి. ఈ ఏడు అయితే బాగా దసరా ఉత్సవం అని చెప్పి కొత్తగా పెట్టి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. వచ్చి అందరూ చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారు కాబట్టి ఈరోజు దసరా నవరాత్రులు అమ్మవారిని సందర్శించుకుని వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు. సాయంత్రం పూట హారతి కూడా ఉంటుంది. అలాగే విజయవాడ చాలా ప్రోగ్రామ్స్ పెట్టారు, అవన్నీ చూసుకుని అమ్మవారి దర్శనం చేసుకుని ఈ దసరా నవరాత్రుల్లో చాలా ఆనందంగా మీరు అమ్మవారి దర్శనం చేసుకుని వెళ్ళవచ్చు. ఇంకా దసరా నవరాత్రుల్లో 9 రోజులు అమ్మవారికి విశేషంగా పూజలు చేసుకుంటాం కదా. ఇంకా కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు కలసం పెట్టుకుని అఖండ దీపం కూడా పెట్టుకోవాల్సిన వాళ్ళు పెట్టుకోవచ్చు ఎవరైనా. ఇంకా అమ్మవారికి 9 రోజులు 9 నైవేద్యాలు పెట్టి అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో మనం పూజ చేసుకుంటాం కదా. అలాగే మనం ఈ నిత్య దీపారాధనలో ఏ శ్లోకాలు చదువుకున్నా కూడా అమావాస్య రోజు లలితా సహస్రనామాలు చేసుకుంటే చాలా మంచిదండి. నేనైతే పొద్దున్నే అమ్మవారిని పూజ చేసుకుని మిగిలిన పనులన్నీ చేసుకుంటాను. ఇంక ఈరోజు అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి విశేషంగా చాలామంది పూజలు చేసుకుంటారు. అలాగే పిల్లలు ఉంటే, పసిపిల్లలు ఉన్నా కొద్ది పెద్ద పిల్లలు ఉన్నా వాళ్ళకి ఈ ఆదివారం అమావాస్య రోజు దిష్టి తీస్తే చాలా మంచిదండి. పసిపిల్లలు ఉంటే రోజు దిష్టి తీస్తాం కాబట్టి ఇంకా కొద్దిగా పెద్ద పిల్లలు ఉన్నా ఇంకా కొంచెం మన ఒంటికి దిష్టి అనిపించుకున్న ఈ ఆదివారం అమావాస్య రోజు తప్పనిసరిగా దిష్టి ఉన్నవాళ్ళు దిష్టి తీయించుకోండి. ఇంకా నేను అమ్మవారి ప్రసాదంగా ఇంకా ఈరోజు స్వీట్స్ పెట్టాను.